Size Zero. ఈరోజు మా Size Zero టీంలో ఒక very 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 special guest వస్తున్నారు. ఆయన ఏ ప్లేస్కి వెళ్తే కూడా he creates a lot of smiles, makes people feel special, ఒక makes them feel like stars. Genuinely a creator of stars, Raghavendra Rao garu. Without him ఈరోజు Size Zero movie wouldn't have happened. ఎందుకంటే he's the creator of a director <laughs> Prakash garu. So ఆయన లేకుండా we wouldn't have had Prakash garu and definitely wouldn't have had Kanika also. So let us all welcome.
Director యాంకర్గా మార్చేశారు ఇప్పుడు. జనరల్గా పివి హీరోని ఓరియంటెడ్, అందులో పర్టికులర్గా హెల్త్ కాన్షియస్నెస్ మీద తీసిన Size Zero ని ఎందుకు సెలెక్ట్ చేశారు?
చెప్పండి. మనకు రెండు చాయిసెస్ ఉన్నాయండి, Size Zero నా డర్టీ పిక్చరా. డర్టీ పిక్చర్ 20 years back అయితే బాగుండేది. సో బబులు చెప్పాడు ఏం చేద్దాం అని. So we thought Size Zero is better option.
Who is Bablu?
Mister KS Prakash Rao.
Okay.
తనును కనిక వచ్చారు. సో వచ్చి we have this script, చిన్న సినిమా కాదు పెద్ద సినిమాతో చేయాలి. ముందు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ తీసుకురావాల్సి వచ్చింది ఫస్ట్ మీ అబ్బాయిని. సో తెలుగు తమిళ్ అన్నాం, తెలుగు అనగానే బాగానే మళ్ళీ తెలుగు తమిళ్ అన్నాం. కంగారు పడ్డాడు. ఏం కంగారు పడిన అవసరం లేదు, బైలింగ్వల్ లాగా చేస్తే ఎకానమీస్ ఆఫ్ స్కేల్ ఉంటాయి. సో జర్నీ అక్కడి నుంచి.
నేను అడిగింది ఈ సబ్జెక్ట్ ఎందుకు కమర్షియల్గా హీరో లేని సబ్జెక్ట్ ఎందుకు సెలెక్ట్ చేశారు?
సబ్జెక్ట్ is universal అండి. This is universal theme which every girl, woman, kid connects with it and every family member connects with it.
నాలాంటి వాళ్ళ సంగతి
మీలాంటి వాళ్ళకి రంభ వరసింహానికి ఆల్రెడీ ఉన్నారు కదా.
కోడల పిల్ల హీరోని ఏమన్నా కోడల పిల్ల అన్నా, హిందీలో బహు అందాం, కోడలమ్మ.
కోడలమ్మ అందామండి.
కోడలా కోడలా కొడుకు పెళ్ళామా టైటిల్ అదేనా?
మా రోజుల్లో హెల్త్ కాన్షియస్గా కానీ లేకపోతే బ్యూటీ పార్లర్స్ కానీ ఇవన్నీ లేవు. ఈ 10K run, 5K run ఇవన్నీ చూసిన తర్వాత నీకు ఇటువంటి స్టోరీ రాయాలని ఐడియా వచ్చిందా? ఎందువల్ల ఇటువంటి స్టోరీ రాయాలనుకున్నావు నువ్వు?
Actually, the germ of the story started from somebody very close. One of my cousins is a little overweight. So whenever I would go and stay with them, either her mother would say, stop eating chapati today, today no rice, only liquid diet. Just 1 month, 2 months, you do this, find a husband, get married, then eat what you want. <laughs> So I'd be like, now that girl was, my cousin, she loves eating, and she was sitting there like, I have to find this guy, I have to starve. So on the face of it, it was very funny that everybody is suffering from it or everybody is affected by it. Women, children, in our families, we see somebody or the other has weight issues. So the germ actually came from not only close people who are close to me, around me, from the society, but also what are the influences and what are the problems that we are facing in the society at large. So it was a dual combination, and I thought it was the right time to bring out this story in a fun manner and present it.
Mister director, నాన్నగారు పేరు పెట్టుకున్నావు నువ్వు, కేఎస్ ప్రకాశ్రావు అని. నాన్నగారు కూడా ఏంటంటే ఎప్పుడు 10 years అహెడ్గా ఉండేవారు ఆయన స్టోరీస్ అన్నీ. అలా ఫస్ట్ పిక్చర్ బొమ్మలాట చేసావు, నేషనల్ అవార్డు వచ్చింది. సెకండ్ పిక్చర్ వాల్ట్ డిజ్నీతో ఫ్యాంటసీ చేసి చాలా గ్రాండియర్ పిక్చర్ చేసిన తర్వాత సడన్గా నీ వైఫ్ రాసిందని చెప్పి సెలెక్ట్ చేసావు స్టోరీ. ఈ స్టోరీ డెఫినెట్గా తీస్తే సొసైటీకి, ఆడియన్స్కి కూడా ఉపయోగపడుతుంది, ప్రొడ్యూసర్కి డబ్బులు కూడా వస్తాయి అని కన్ఫర్మ్డ్గా అనుకుని చేసేవారు.
అంటే లాస్ట్ 2 పాయింట్స్ కరెక్ట్. ఒకటి, ఎంత బొమ్మలాట నేషనల్ అవార్డు వచ్చినా కమర్షియల్గా సినిమా తీయాలని ఉండింది. Anaganaga Dheerudu unfortunately human emotion was missing, and next story ఏది చేయాలనుకున్నా అది దాంట్లో హ్యూమన్ ఎమోషన్ స్ట్రాంగ్గా ఉంటేనే చేస్తానని అనుకున్నాను. అండ్ ఫార్చునేట్లీ కనక రాసిన స్టోరీ నాకు చాలా నచ్చింది, and because it has a very strong human story in it, and also it's a comedy. So subject matter personally I like a lot. ఇంత టాపికల్ సబ్జెక్ట్ అంత హ్యూమరస్గా and in a fun filled way she had written, I felt commercially also it will do well, and that's the reason I wanted to do this.
నాకు full right hand left hand full support Keeravani. నీకు ప్రకాష్ కథ చెప్పినప్పుడు ఏమనిపించింది స్వామి?
యాక్చువల్గా బబ్లు చెప్పలేదండి కథ, కనుక మా ఇంట్లో నేరేషన్ అండి.
Kanika.
నేరేట్ చేస్తున్నంతసేపు మేము మధ్య మధ్యలో జీడిపప్పులు ఇవన్నీ ఇంటర్వెల్ వరకు చెప్పగానే ఒక బ్రేక్ తీసుకున్నామండి, చిన్న ఒక 5 minutes break. తనకే చెప్పి చెప్పి కంఠశోష. తర్వాత సెకండ్ హాఫ్లో జీడిపప్పులన్నీ తినడం ఆగిపోయినాయండి, ఎందుకంటే ఫోకస్ దాని మీదకి వెళ్ళిపోయిందండి. అది సబ్జెక్ట్లో చిన్న తెలియని గిల్ట్ రావడం.
ఓకే సార్, ఇన్వాల్వ్ అయిపోయాము.
అంటే ఆ సబ్జెక్ట్ విన్న తర్వాత నేను ఒక ఆఫర్ ఇచ్చానండి కనికకి. కనిక ఒక పని చేద్దాం, మనకు 6 పాటలు ఉన్నాయి, 6 పాటల్లో ఫస్ట్ సాంగ్ రికార్డింగ్కి నేను 98కి వస్తాను, సెకండ్ సాంగ్ రికార్డింగ్ అప్పుడు మీరు వచ్చి నన్ను మీ ఆర్కెస్ట్రా కండక్ట్ చేసేటప్పుడు మీరు నన్ను తీయండి, అప్పుడు 96కి వస్తాను.
6.
అలా ఒక్కొక్క పాటకి 2-2 కేజీలు తగ్గుతూ మన ఆడియో రిలీజ్ ఫంక్షన్ అప్పటికి నేను Size Zero అని మీరు ఏదైతే అంటున్నారో నేను యాక్చువల్గా 75 ఉండాలండి మెడికల్గా, నేను 75కి వచ్చేస్తాను అని చెప్పానండి. So I promise you. So తను చాలా ఆనందపడి ఇదేదో మనకు బాగా వర్కౌట్ అయ్యేలా ఉందండి అని మంచి స్వీట్లన్నీ తను స్పెషల్గా నా కోసం సెలెక్ట్ చేసి తీసుకొచ్చి తినిపించింది. ఇదే లాస్ట్ మీకు ఛాన్స్ అని. అక్కడి నుంచి ఏమైందంటే ఫస్ట్ సాంగ్ రికార్డింగ్కి 100 101 అయిందండి.
సెకండ్ సాంగ్ 102, అలా పెరుగుతూ వెళ్ళిందండి. అది సంతోషమే సగం బలం అంటారు బబ్బులు. అలాగా మనకు వర్క్ బాగా జరుగుతుందనే ఆనందంలో ఆడియో రిలీజ్ ఫంక్షన్ వచ్చేసరికి 105కి వచ్చానండి.
ఓకే, సో సబ్జెక్ట్
కాకపోతే నేను కానీ తను కానీ ఇంకా ఆ టాపిక్ అక్కడితో క్లోజ్ అనమాట.
స్వీటీ, నా బ్యాడ్ లక్, నీతో సినిమా ఇంకా చేయలేదు నేను, బట్ ఇంకా హోప్ ఉంది నాకు. ఫస్ట్ స్వీటీ నేను నాగార్జున దీంట్లో చూసినప్పుడే ఈ సౌత్ ఇండియాలో నెంబర్ 1 ఆర్టిస్ట్ అవుతామని ఫస్ట్ చూడంగానే చెప్పాను నేను నాగార్జున గారు చూసినప్పుడు.
First person to see.
అది గుర్తుంది కానీ అమ్మాయిని కొత్త అమ్మాయి వచ్చింది చూడండి డైరెక్ట్ గారు నేను.
Yeah.
అలాగే అరుంధతి కాడి నుంచి ఫస్ట్ పిక్చర్ కాడి నుంచి ఆల్ క్యారెక్టర్స్ రావటం అనేది ఆల్ టైప్స్ ఒక్కదాని చేసావు. అందరూ పర్టికులర్గా Baahubali, Rudramadevi, Size Zero, everything about you, I'm very happy for that. ఇప్పుడు కథ వినంగానే ఇదేమో నా మీద సెటైర్ వేస్తున్నారా అది ఇది అని అనుకున్నావా, లేకపోతే you wanted to really?
Actually first PV గారు, వినయ్ గారు అందరూ ఫోన్ చేసి ఒక స్క్రిప్ట్ విన్నాను, చాలా బాగుంది, one of the best scripts నేను ఇప్పుడు రీసెంట్ పాస్ట్ విన్నిన స్క్రిప్ట్ చాలా బాగుందని చెప్పారు. సో ఆల్సో గాట్ ఎక్సైట్, ఒక విందామని. అండ్ then అప్పుడు when I remember పెళ్ళి అయిన తర్వాత ఆల్మోస్ట్ 2 వీక్స్ అయింది అప్పుడే. అండ్ వచ్చి నేను నెరేట్ చేశారు. అండ్ వాళ్ళు చెప్తున్నప్పుడు నేను అప్పుడు నా మైండ్లో ఇప్పుడు నేను ఈ ఫిలిం చేస్తున్నాను అదేం థింక్ చేయలేదు. బట్ ఆ స్టోరీ వింటున్నప్పుడు I feel చాలా కనెక్ట్ అయ్యాను. Anushka అండ్ యాక్చువల్లీ స్వీటీ as a normal person కూడా తీసుకుంటే అండ్ తర్వాత ఇండస్ట్రీలో వచ్చిన తర్వాత Anushka ని కూడా తీసుకుంటే I feel even actresses are not spared. ఇప్పుడు మనకు కూడా మూవీస్ చేస్తున్నప్పుడు సన్నగా ఉంటే ఓ ఎందుకు ఇంత సన్నగా ఉన్నారు, కొంచెం లావు ఎక్కితే ఓ లావు ఎక్కారని ఆల్వేస్ I think మన from time we wake up in the morning till the time we sleep, it is something which constantly mana even as actresses we hear.
అదే
I could connect to it so much.
వింటున్నప్పుడు Raghavendra Rao అబ్బాయి ప్రకాష్ చెప్తున్నాడని మైండ్ ఇండైరెక్ట్గా ఉందా నీకు?
అప్పుడు లేదు, నిజంగా తెలుసు అబ్బాయి, తెలుసు, లో వచ్చి మాట్లాడినప్పుడు అన్నీ ఉంది.
అంటే మా అబ్బాయిని తెలుసా వింటున్నప్పుడు?
బట్ when this
కాదు, వింటున్నప్పుడు కథ వస్తాను, సాంగ్ వస్తుంది, ఫ్రూట్ ఎప్పుడు వస్తుంది, ఫ్లవర్ ఎప్పుడు వస్తుంది అన్న. Anushka, జనరల్గా డైరెక్టర్గా ఒక సీన్ చెప్పినప్పుడు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి డైరెక్టర్ చెప్పలేకపోవటం, because Prakash ముందు నువ్వు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరి దగ్గర పనిచేసావు. ప్రకాష్ నువ్వు చిన్న డైరెక్టర్గా ఊహించుకుని ఏమన్నా చెప్పదలుచుకుందో చెప్పలేకపోవటం, అటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
Not at all అండి. ఎందుకంటే ఫస్ట్ షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి one thing was what was very nice is మన అందరూ we had a very healthy relationship. The first few days మాకు క్యారెక్టర్ చేస్తున్నప్పుడు for me it is always little it's difficult to get in character till you understand the character well. So day one first they used to come only and ask me this is the scene, are you comfortable, ఇది చేయొచ్చా, and make sure that before any నాకు వచ్చే ముందు they used to take care.
okay okay.
So after that you know that the director and the team వాళ్ళే అంత కేర్ తీసుకుని అనిపించినప్పుడు I somehow felt very comfortable.
Prashanti, కాస్ట్యూమ్ డిజైనర్కి అంటే నాకైతే నేను చెప్తున్నా, నాకు గనక Anushka హీరోయిన్ అని తెలుస్తుంది నాకు. నేను తీసే పిక్చర్లో నైట్ నిద్ర ఉండదు, స్టోరీ గిరి అంతా సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. సైడ్కి వెళ్ళిపోయి అమ్మాయికి సాంగ్లో ఏ డ్రెస్ వేద్దాం, ఏ జ్యువెలరీ వేద్దాం, ఏం చేద్దాం, ఇవే వస్తాయి. మొత్తం హీరోలు గీరోలు అందరూ వెళ్ళిపోతారు అన్నమాట. అంటే because I believe in glamour also, హీరోయిజంతో పాటు గ్లామర్ కూడా. అలా ఒక కాస్ట్యూమ్ డిజైనర్గా అందులో మొత్తం బాహుబలి అంతా ఒక చీరే ఇచ్చాను. కాస్ట్ చెప్పంగానే మళ్ళీ Size zero middle class subject మనకి సాంగ్ దాని వస్తుందా లేదని ఎక్స్పెక్ట్ చేసి డిసప్పాయింట్మెంట్ ఏమన్నా చెందావా లేకపోతే?
యా, సో అలా ఏం లేదు అంకుల్, ప్రకాష్ చాలా ఛాన్స్ ఇచ్చారు. Yeah, but the most challenging thing was లావుగా కనిపించాలి, కానీ చాలా క్యూట్గా, చాలా అందంగా, చాలా అడోరబుల్గా కనిపించాలి. That was the main challenge.
Challenge.
And also Baahubali లాంటి సినిమా ఒకటి చేసిన తర్వాత it's like 3 ఏళ్ళు we are ఇంకా ఏ కాంటాక్ట్లో ఉండం, అదే వేరే ప్రపంచంలో బతికాం. సో అదొక కొంచెం టైం తీసుకుంది నాకు, ఒక 1 month 2 months to get the character, to see what's available and what to do and all. But I think ఒకసారి చేయటం మొదలుపెట్టిన తర్వాత ఫ్లోలో వెళ్ళిపోయింది. అండ్
ఓకే, సో నీకు వర్రీ ఏం లేదు.
చెప్పాలండి, because మన సాంగ్స్ అన్ని చేస్తున్నప్పుడు యూజువల్లీ ఏమవుతుంది, మన జ్యువెలరీ తీసుకొని వస్తాం and all that, no, her own gold jewellery, her own diamond జ్యువెలరీని తీసుకొని వచ్చి she used to give it to me, and నాకు I always feel అయ్యో నో సీన్ చేస్తున్నప్పుడు <laughs> డైమండ్ జ్యువెలరీ అని ఎలా వేసుకోవాలని I used to be very scared.
Okay okay.
ఇప్పుడు ఈ సీన్కి ఇది కావాలని they used to bring the jewellery అన్ని, they take care of that.
The full credit for Anushka's look in the film is Prashanti. I think that combination is difficult to get and she did a fantastic job.
ఒక్కో సాంగ్కి చాలా హింసించేవాడు కదా నిన్ను, కొంచెం ట్యూన్స్.
ఫస్ట్ సినిమా ఏదండి మీ ఇద్దరు చేసింది?
అల్లరి మొగుడు
అల్లరిమొగుడు మన కాంబినేషన్లో ఫస్ట్ మూవీ కదండి. అలాగే బబ్బులు కాంబినేషన్లో ఫస్ట్ మూవీ Size Zero అండి.
Size zero.
రెండింటికి ఒక కామన్ పాయింట్ ఉందండి. మన సినిమాలో ఫస్ట్ సాంగ్ ఒళ్ళు ఎలా తగ్గించాలని బం చిక్ బం బం చేయి బాగా, ఒంటికి యోగా మంచిదే కానీ.
రీ రికార్డింగ్ చేసేటప్పుడు అందరూ ఏంటంటే జనరల్గా మీ అందరికీ తెలియని విషయం, మీరు రీ రికార్డింగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు వెళ్ళరు కదా మీరు. నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు సాంగ్ వస్తుందంటే అందరూ కలిసి వచ్చి కూర్చునేవాడు అనమాట, ఎప్పుడు ఏం పడుతుంది ఏంటని. అలా ఇప్పుడు మా అబ్బాయి అని తెలిసి ఆర్కెస్ట్రా, ఇప్పుడు అంతమంది ఆర్కెస్ట్రా లేరుగా, లేరు కదా,
ఇప్పుడు ఆర్కెస్ట్రా ఎవరు లేరు కదండి, మొత్తం అంతా కంప్యూటరైజ్డ్ అండి.
కంప్యూటరైజ్ కాబట్టి ఆ సిచ్యువేషన్ రాలే నీకు. అయినా కూడా ఎదురు చూసావా ఏమన్నా ఎప్పుడైనా పండుగ గిండు ఏమైనా వస్తుందని?
అంటే పాటలు లేవు కదండి అసలు, అంటే లేకుండా ఇంకా ఛాన్స్ లేదండి. పళ్ళు ఉన్న ఒకే ఒక రొమాంటిక్ సాంగ్ మెల్ల మెల్ల మెల్లగా, అది ఫీల్ గుడ్ సాంగ్ అండి. అది వేరే
నేను ఇబ్బంది పెట్టినట్టు ఏమన్నా ఇబ్బంది పెట్టాడా?
ఇబ్బంది కాదు. కానీ ఈ సినిమాలో హీరో హీరోయిన్లకి మధ్యలో లవ్ ఉంటుంది, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. ఒక కెమిస్ట్రీ మెయింటైన్ అవుతుంటుందండి. స్విమ్మింగ్ పూల్ సీన్స్ అవే ఉన్నాయండి. వాళ్ళిద్దరి మధ్యన ఒక కెమిస్ట్రీ, అన్స్పోకెన్ కెమిస్ట్రీ ఏదో ఉంటుందండి. ఆ కెమిస్ట్రీకి మూలం నేను కనిపెట్టింది ఏంటంటే ఈ వీళ్ళిద్దరి మధ్య అండి, బబ్బులు కనిక.
అది ఏం జరిగేదంటే రికార్డింగ్ కానీ రీ రికార్డింగ్ కానీ మా దగ్గరకు వచ్చేటప్పుడు కనుక మూల నిలబడి ఉంటుందండి గదిలో. బబ్బులేమో నా పక్కన కూర్చుని ఏదో నేను ఒకటి వినిపిస్తూ ఉంటే సడన్గా ఫోన్లో ఏదో మెసేజ్ వస్తుందండి. బయట నుంచి ఎవరో మెసేజ్ పెట్టారని చెప్పి అనుకుంటాం. అది ఇలా కొంచెం చూసుకుంటూ ఏదో నన్ను మాటల్లో పెట్టి ఈ లోపున కనుక బయటికి వెళ్ళిపోద్దండి. ఇప్పుడే వస్తానండి అని చెప్పి బయటికి వెళ్తాండి. అంటే అక్కడ ఏమనుకుంటారో వాళ్ళు ఏదో డిస్కస్ చేసి అందులో థర్డ్ బిట్ బాగోలేదు, లేకపోతే అందులో ఆ వైలెంట్ బిట్ బాగోలేదు అంటే నాతో డైరెక్ట్ చెప్పలేక బయటికి పిలిచి డిస్కస్ చేసి మళ్ళీ ఏం ఎరగనట్టు లోపలికి వచ్చి కొంచెం ఆ మాట ఈ మాట మాట్లాడి, సార్ అది అందులో కొంచెం వైర్ని మారిస్తే బాగుంటుందేమో చూడండి.
సో సెల్ ఫోన్ బాగా యూజ్ చేస్తున్నారు వాళ్ళు.
ఇది నాకు తెలియదండి. ఇదంతా జెమినీ కనిపెట్టి ఇలా ఇలా చూడండి అసలు వీళ్ళిద్దరి మధ్య ఇలాంటి ఒకటి ఉంది. నేను ఏంటి ఏంటి బబ్బులు అని అడిగితే నేను ఒప్పుకోవట్లేదు తను.
లేదు, నేను అప్పుడే చెప్పాను మీకు, కనికని డైరెక్ట్గా చెప్పమంటే చెప్పదు what she feels. So we had to do this.
Prakash, what is the happiest moment? నాకు as a director happiest moment ఏంటంటే ఒక ఇంపార్టెంట్ సీను లేకపోతే ఇంపార్టెంట్ సాంగ్ రేపు పొద్దున్న తీస్తాం అనగా నైట్ ఫుల్గా ఆలోచించుకుని మైండ్లో ఫస్ట్ షాట్ నుంచి ఎండ్ షాట్ వరకు ఫిక్స్ చేసుకుని మర్నాడు వెళ్ళి దాన్ని తీసిన తర్వాత తిరిగి కార్లో వెనక్కి ఇంటికి వచ్చినప్పుడు just I close my eyes, నేను అనుకుంది వచ్చిందా లేదని, అనుకుంది వచ్చింది అన్నప్పుడున్న happiness, that is the most best experience అనమాట.
Hi.
అలాంటిది ఈ పిక్చర్లో పలానా సాంగ్ అప్పుడు కానీ పలానా సీన్ అప్పుడు నీకు
ఫ్యూ టైమ్స్ అలా అనిపించింది, but the most difficult point song నుంచి it goes into the interval. So అది చేసినప్పుడు, I mean composing నుంచి అనుకున్నప్పుడే we know that it's a difficult thing to achieve. After shooting and then finally edit చేసిన తర్వాత I was very satisfied. That's and for me that's personally the best moment in the film.
Sweety, సెట్కి వచ్చిన తర్వాత సీన్ చెప్తారు కదా, సీన్ చెప్పిన తర్వాత ఆల్మోస్ట్ సమ్ ఇంపార్టెంట్ సీన్స్ ముందే తెలుస్తుంది నీకు. బాగా చేశాను వాళ్ళ డైరెక్టర్ బాగా మెచ్చుకున్నాడు. What is the happiest moment happened in this journey?
Actually నేను మూవీ షూట్ చేసినప్పుడు జనరల్గా మానిటర్ చూడను, నేను చూడను.
నాకు చూడవా? Very good, very good.
Always I have this feeling, నేను ఒక షాట్ చేసినప్పుడు ఆ షాట్ అయిన తర్వాత మళ్ళీ the director will be seeing the shot on this monitor, no, my eyes will be totally on his expression and నేను చూస్తూ ఉంటాను. And then in the end of it sometimes they'll have a smile, no, if they have that smile, that's a satisfaction for me.
So monitor చూస్తున్నట్టే you have different different monitor.
Reverse.
Monitor, that is the director's face. Then I'll always keep observing the director's face, how is he feeling, and తెలిసిపోతుంది కొన్నిసార్లు చూసి they'll be smile, then they'll say Okay. That time I feel no, something is not right.
And that's one of the best qualities about Sweety, working with Sweety.
Good.
Completely trust the director. Monitor దగ్గర వచ్చి చెక్ చేయదు. అండ్ కొంచెం ఫేస్లో చెప్పినట్టు కొంచెం డౌట్ ఉంటే she'll only ask for one more and she'll want do.
నా ఎక్స్పీరియన్స్లో స్వామి, రైటరు ప్రొడ్యూసరు కథ అంత డిస్కషన్లో డైరెక్టర్గా మేము ఏంటంటే టోటల్ విజువలైజేషన్లో ఇది థర్డ్ రీల్లో వస్తుంది, ఇది 13th రీల్లో వస్తుంది, ఈ సీన్ ఎక్స్ట్రా సీన్, ఇది అనవసరం అని తీసేస్తూ ఉంటాం అన్నమాట. తీసినప్పుడు ఇప్పుడు కనికకి నీకు మధ్య కనిక ఒక మంచి సీన్ రాసి లెంత్లో ఇది అవసరం లేదని తీసేసినప్పుడు బోత్ ఆఫ్ you ఎప్పుడైనా కొట్టుకున్నారా, మాట్లాడుకున్నారా?
You'll want she'll answer. Fights mostly script మీద జరిగినాయి. అలాంటి సీన్స్ గురించి, ఈ సీన్ ఉండాలా లేదా, ఇది తీసేయచ్చు, లేదు ఇది ఉండాలి. So shooting pretty much final script, bound script we shot that. ఎడిట్లో within scenes కొన్ని మూమెంట్స్ ఉంటాయి, తీసేయాలంటాను. But she used to argue and fight with me and say no, those things are required. So like that we had some.
Sir fight అంటే బబ్బుల గురించి ఒకటి చెప్పాలండి. మెగాఫోన్ తీసి ఇలా ఇసిరి కొట్టడం, లేకపోతే ఫైల్ తీసి అసిస్టెంట్ ముఖం మీద ఇలా కొట్టడం, గట్టిగా గర్జించడం, కేకలేయడం, ఇట్లాంటివన్నీ ఆయన చూస్తే హడలు అసలు సింహస్వప్నం అందరికీ Raghavendra పేరు చెప్తే అని వేటూరి గారు చెప్పారండి.
కళ్ళతోడు పగలగొట్టడం,
Raghavendra అబ్బాయి బబ్బులు కోపగిస్తే ఎలా ఉంటుంది అంటే ఎవరి మీద అరిస్తే ఎలా ఉంటుంది నేను చూద్దామని, అది నాకు అమ్యూజ్మెంట్ అనమాట అండి. ఫైనల్గా తన కోపం వస్తే ఎలా ఉంటుందో చూశాను. మన ఆడియో రిలీజ్ ఫంక్షన్కి మెల్లిగా వేయింగ్ మిషన్ తీసుకొచ్చారండి. తీసుకొస్తే అదేమో చూడడానికి అసలు ఏం బాగోలేదు, చాలా వెలిసిపోయిన రంగులు తుప్పు పట్టి బాగా అప్సెట్ అయ్యి మెల్లిగా మొదలైందండి. ఏంటిది దీనికి ఏమన్నా కలర్స్ వేయించండి అంటే, లేదండి ఇప్పుడు లాస్ట్ మినిట్లో కష్టం అంటే వెంటనే కోపం ఇలా ఒక కెరటంలా వచ్చి దీన్ని తీసి అవతల కొత్తది కొనండి ఇప్పుడు అర్జెంటుగా కేకలేసాడండి.
చూసావు మొత్తం నీ కోరిక.
అప్పుడు నేను సాటిస్ఫైడ్ అండి. నేను బబ్బులు కోపగిస్తే ఎలా ఉంటుందో నేను చూడగలిగాను నేను.
నువ్వు చాలామంది డైరెక్టర్స్ ఇప్పుడు చేస్తారు, అంతకుముందు కూడా చేసావు. ప్రకాష్తో నీకు డైరెక్టర్కి ఒక డైరెక్టర్ మీద ఒక్కోసారి చిరాకు వస్తూ ఉంటుంది. నేను చాలామంది ప్రొడ్యూసర్స్ నన్ను ఎంత లైక్ చేసినా కూడా ఏదో స్టేజ్లో చిరాకులు కోపం వచ్చి ఇట్లా క్రేన్ కూడా కావాలి వీళ్ళకి, మళ్ళీ మళ్ళీ జిమ్మి జిప్పు కావాలి, ఇటువంటిది ఏమైనా అనిపించింది ఎప్పుడైనా నీకు షూటింగ్ టైంలో?
నేనా అంటే షూటింగ్కి వెళ్ళేవాడిని కదా, అందుకే భోజనం టైంకి వెళ్ళి భోజనం చేసి వచ్చేసేవాడిని. అంత ప్లెజెంట్గా ఉండేది డిస్కషన్ అంతా. Number one, is it fair question? Is it fair answer?
అంటే నేను చిన్న సినిమా తీయాలని వెళ్తే PV said no, we'll get big stars, we'll get big technicians, we'll get big budget, given everything and more.
Very good.
Yeah,
కంగ్రాట్స్. నమ్మకం పెట్టుకున్నాం కాబట్టి డెఫినెట్గా ఈ పిక్చర్ చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
No, I only believe in one thing. Hit or failure is different matter. Whether we have put in 100% or not, which I believe all of us have put in that effort.
Keeravani నాతో చేశాడు, మా అబ్బాయితో కూడా చేశాడు. నాకన్నా ఒక స్టెప్ ముందుకెళ్ళాడు. నాకు కీరవాణి నాకన్నా ఒక స్టెప్ ముందుకెళ్ళటం నాకు ఇష్టం లేదు. అంటే వృత్తిలో వెళ్ళొచ్చు, ఇంకా ఎంత పైకైనా రావాలి, నాకన్నా చిన్నాడు కనుక.
ఏ ఒక స్టెప్ ఏం వెళ్ళాను సార్ నేను?
అవును, నాతోనే పనిచేస్తా, మా అబ్బాయితో కూడా పనిచేసావు కదా.
అవునండి,
నేను నీతోనే పనిచేయాలి, మీ అబ్బాయి మ్యూజిక్ డైరెక్టర్ నేనే ఫస్ట్ చేయాలి.
అవునండి.
అంటే
మీ స్టాండర్డ్కి ఒక లెవెల్కి రీచ్ అయ్యే విధంగా ఆయన్ని నేను ప్రాక్టీస్ చేయమని చెప్తానండి. ప్రస్తుతం వాడు ఇంకా చిన్న కుర్రాడే కాబట్టి.
ఎందుకంటే వల్లీతో కూడా నేనే చేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాను.
Actually, Bhairav has also sung the song in our film, the Mella Mella, Size Zero.
ఇందులో Size Zero లో పాట పాడాడు సార్, అంటే తమిళ వెర్షన్లో.
తమిళ్లో, తమిళ్ ఫస్ట్ టైం.
ఇప్పుడు ఇంకా కోపం వస్తుంది నాకన్నా ముందు. నాకు స్వీటీ ఎక్స్ప్రెషన్స్ సినిమాలో ఎక్కడ the best expressions అంటే ఆ జిలేబీ తినేటప్పుడు ఆ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. నాకు స్వీట్స్ అంటే ఇష్టం, అసలు ఎంత క్యూట్గా ఉంటుందంటే. కనుక మీ అందరూ కలిసి ఈ ఫేస్బుక్లో పెడతారో ట్విట్టర్లో పెడతారో ఈ సైంటిస్టులందరికీ ఒక మెసేజ్ పెట్టండి, ఎంత తిన్నా కూడా లావు అవ్వకూడదు, అటువంటి మందు కనిపెట్టండి. ఏ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మొత్తం బుస్ అయిపోవాలన్నమాట. అది కూడా చేస్తే కొంచెం Size Zero తీసినందుకు వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా తిన్నా కూడా లావు అవ్వరు అనమాట. Size Zero చూస్తే అందరికీ ముందు మెంటల్గా రిలీఫ్ వస్తుంది, హెల్తీగా ఉంటారు. హెల్త్ అవేర్నెస్ కోసం తీశారు. ఏ రాష్ట్రం అయినా ఏ సొసైటీ అయినా కూడా హ్యాపీగా ఉండాలంటే హెల్తీగా ఉంటాం. అందరూ హెల్తీగా ఉంటే అందరూ హ్యాపీగా ఉంటారు. That is inner health.
Inner health.
So ఆ ప్రయత్నం చేసిన మీ అందరికీ రియల్గా good luck and all the best.
Thank
Thank you,
అయిపోయింది.
you.
Thank you sir.
thank you, thank you.
So.
నా పేరు బండ్రెడ్డి సర్వేశ్వరరావు. నాకు కూతురుందండి, పేరు కీర్తి. కీర్తిని ఎలాగైనా అమెరికా పంపించాలి. కానీ నా ప్లాన్ మొత్తానికి ఒకటే అడ్డు. ఆడి పేరు కిరణ్.